దాదాపు అధ్యక్ష ఏడు వేల ఎనిమిది వందల కోట్లు సుమారు. దీని మీద సీరియస్గా ఎంక్వైరీ చేసి వాళ్ళ మీద చర్యలు కూడా తీసుకోవాల్సిన అవసరం ఉంది అధ్యక్ష. ఈ ముప్పై మూడు లక్షల ఇళ్ల స్థలాల పేరిట ఏడు వేల ఎనిమిది వందల కోట్లు దోపిడీ చేశారు అధ్యక్ష. దాంట్లో ఎంతమందికి ఇల్లు కట్టించామంటే చెప్పే పరిస్థితుల్లో కూడా లేరు అధ్యక్ష. అందుకనే గత ప్రభుత్వంలో ఇళ్ల స్థలాలు ఒక ఎత్తు అయితే కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన డబ్బులతోటే సరిపెట్టారు అధ్యక్ష. కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన డబ్బులతోటే కాలయాపన చేశారు తప్ప రాష్ట్ర ప్రభుత్వం మ్యాచింగ్ గ్రాంట్ ఇచ్చి పేదవాడి ఇంటి కల సాకారం చేద్దామనేటువంటి సదుద్దేశం అయితే ఆ ప్రభుత్వానికి లేదు అధ్యక్ష. ఇంటి స్థలాల కోసం సేకరించినటువంటి భూములు ఒక కుంభకోణం అయితే అధ్యక్ష, దాన్ని ల్యాండ్ లెవెలింగ్ పేరిట కోట్లాది రూపాయలు దోచేశారు అధ్యక్ష. ల్యాండ్ లెవెలింగ్ పేరిట చేశారు, ఆ లేఅవుట్లు డెవలప్ చేశారు అధ్యక్ష. ఎక్కడ కూడా ఉండేటువంటి పరిస్థితులు కూడా లేవు అధ్యక్ష. అన్ని కూడా తుమ్మ చెట్లు, పిచ్చి చెట్లు మొలిసి అటవీ భూముల్లాగా తయారైపోయినాయి అధ్యక్ష ఇప్పటికే. దాని మీద అధ్యక్ష, దానికోసం మన ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ఏర్పడిన తరువాత దాదాపు ఆరు వందల నలభై మూడు కోట్ల రూపాయలు ఖర్చు చేసి అధ్యక్ష సుమారు లక్ష పద్నాలుగు వేల ఇళ్లు పూర్తి చేయడం జరిగింది అధ్యక్ష. దానికి తోడు అధ్యక్ష టిడ్కో ఇళ్ళు అధ్యక్ష తొంభై ఐదు శాతం పూర్తయినాయి అధ్యక్ష. రాష్ట్రం మొత్తం మీద మూడు లక్షల పన్నెండు వేల ఇళ్ళు. ఈ తొంభై ఐదు శాతం పూర్తయినటువంటి టిడ్కో హౌసెస్ అధ్యక్ష ఐదు శాతం పనులు పూర్తి చేస్తే దాదాపు మూడు లక్షల పన్నెండు వేల కుటుంబాలు దాంట్లో ఉండేటువంటి వెసులుబాటు ఉంది అధ్యక్ష. ఆ ఐదు శాతం పనులు కూడా పూర్తి చేయలేదు అధ్యక్ష. ఈ ఐదు శాతం పనులు పూర్తి చేస్తే గత ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారికి ఎక్కడ పేరు వస్తుందో అనేటువంటి దురుద్దేశం, దుర్మార్గపు ఆలోచన గత ప్రభుత్వంలో ఐదు శాతం పనులు కూడా పూర్తి చేయకుండా పేదల పొట్టగొట్టారు అధ్యక్ష. అందుకని పేదల ఉసురు తగిలింది అధ్యక్ష. ఆ గత ప్రభుత్వానికి పదకొండు సీట్లు పడగొట్టారు అధ్యక్ష. పేదల ఉసురే తగిలిపోయారు అధ్యక్ష. వాడు పదకొండు సీట్లు పడిపోయారంటే పేదల ఉసురు తగిలింది. ముప్పై మూడు లక్షల ఇళ్ల స్థలాల పేరిట పేదలను ఏ విధంగా మోసం చేశారు. మూడు లక్షల పన్నెండు వేల ఇళ్లు తొంభై ఐదు శాతం టిడ్కో ఇళ్లు పూర్తి చేసి యాభై వేలు లక్ష కట్టినటువంటి వాళ్ళు ఒక పక్క అద్దెలు కట్టుకుంటా పరిస్థితి వచ్చింది, ఒక పక్క బ్యాంక్ వడ్డీలు కట్టుకోవాల్సిన పరిస్థితి వచ్చింది అధ్యక్ష. ఈ విధంగా పేదలను మోసం చేశారు. అదేవిధంగా అధ్యక్ష, చంద్రబాబు గారి నాయకత్వంలో గతంలో మనం ఇళ్ల కేటాయింపుల్లో కూడా రాజకీయ జోక్యం లేకుండా, పక్షపాతం లేకుండా, ఎక్కడ కూడా అధికార పార్టీకి అనుకూలంగా కేటాయింపులు జరగకుండా ఎలక్ట్రానిక్ డ్రా తీసి ఇళ్లు కేటాయించడం జరిగింది అధ్యక్ష. TIDCO houses నారాయణ గారి ఆధ్వర్యంలో ఆనాడు రాజధానిలో ఏ విధంగానైతే భూ సమీకరణలు భూములు ఇచ్చిన వాళ్ళకి కేటాయించారో టిడ్కో హౌసెస్ కూడా అధ్యక్ష ఎలక్ట్రానిక్ డ్రా తీసి ఎక్కడ పక్షపాతం లేకుండా రాజకీయ రంగు అనేటువంటి పడకుండా ఇళ్లు కేటాయిస్తే అధ్యక్ష, గత ప్రభుత్వంలో ఆ కేటాయించిన ఇళ్లను కూడా మార్చేశారు అధ్యక్ష. ఒక్కొక్క ఇంటికి యాభై వేలు లక్ష రూపాయలు తీసుకొని ఇచ్చిన నంబర్ ఎలకేషన్ కూడా మార్చేశారు అధ్యక్ష. పైన వాళ్ళకేమో కింద, కింద వాళ్ళకి పైన, ఏ విధంగానైతే వాళ్ళకి అనుకూలంగా లేనటువంటి వారికి కేటాయించిన ఇళ్ళన్నీ మార్చేసి వాళ్ళకి స్వాధీనం కూడా చేయలేదు అధ్యక్ష. అదేవిధంగా అధ్యక్ష, నేను మంత్రి గారిని మీ ద్వారా కోరేది కూడా ఈ టిడ్కో హౌసెస్ లో ఏదైతే బ్యాలెన్స్ ఫైవ్ పర్సెంట్ కావచ్చు, దానికి కావాల్సినటువంటి హాస్పిటల్ ఫెసిలిటీ కానీ, స్కూల్ ఫెసిలిటీ కానీ, దానికి కావాల్సినటువంటి కమర్షియల్ కాంప్లెక్స్, అక్కడ ఉండేటువంటి వాళ్ళకి కావాల్సినటువంటి నిత్యావసర వస్తువులు కొనుక్కునేటువంటి దాని కాంప్లెక్స్లు కానీ, చేతి వృత్తులు చేసుకునేటువంటి వాళ్ళకి చిన్న చిన్న రూమ్స్ కానీ, ఇవన్నీ చేస్తే అధ్యక్ష టిడ్కో హౌసెస్ ఏదైతే మనం ఫుల్ఫిల్ చేయాల్సినవి ఉన్నాయో కేటాయించినటువంటి వాళ్ళకి ఇవ్వాలనో అవన్నీ వెంటనే చేరిపోతారు అధ్యక్ష. ఫర్ ఎగ్జాంపుల్ చిలకలూరుపేట అధ్యక్ష, నాలుగు వేల ఐదు వందల పన్నెండు ఇళ్ళు పూర్తిగా నిర్మాణం పూర్తయి ఉన్నాయి అధ్యక్ష. నారాయణ గారు గారు వచ్చి మున్సిపల్ శాఖ మధ్య విజిట్ చేశారు, ప్రామిస్ చేసి వచ్చారు. అదేవిధంగా బ్యాలెన్స్ కూడా పది వందల ఎనిమిది, మొత్తం ఐదు వేల ఐదు వందల ఇరవై ఇళ్ళు అధ్యక్ష. ఒక ఎగ్జాంపుల్ చెప్తున్నాను. ఈ మూడు లక్షల పన్నెండు వేల ఇళ్లలో నా నియోజకవర్గానికి సంబంధించి ఒక ఎగ్జాంపుల్ మాత్రమే చెప్తున్నా.
ఇవాళ అన్ని శారద గారి ఇల్లు, నారాయణ గారి ఇల్లు కాదు.
అంటే ఇప్పుడు నా ఇప్పుడు శారద గారికి చెప్తున్నా, అప్పుడు నారాయణ గారే ఎలక్ట్రానిక్ డ్రా తీసి ఎవరు వేలెత్తి చూపకుండా చేశారు అధ్యక్ష ఆనాడు నారాయణ గారు. ఈనాడు ఈ ఐదేళ్లలో అవన్నీ మార్చేశారు అధ్యక్ష. పైన వాళ్ళ కింద ఇచ్చారు, కింద వాళ్ళకి పైన ఫ్లోర్లు మార్చేసి ఇచ్చారు. ఆ మోసాలన్నీ చేశారు. అది కాక ఇంటింటికి డబ్బులు తీసుకున్నారు అధ్యక్ష. ఇప్పుడు ఇవన్నీ కూడా కరెక్ట్ చేస్తున్నాం అధ్యక్ష. నేను కూడా రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, కొంతమంది అధ్యక్ష స్థలం ఉన్నోళ్ళకి ఇల్లు ఉన్నోళ్ళకి కూడా కొంతమంది తీసుకున్నారు ఎక్కడ మొన్న. నేనేమంటున్నా అంటే నా అభిప్రాయం, ఎవరు చేరితే వాళ్ళకి ఇచ్చేటువంటి స్కీమ్ పెడితే ఇది సక్సెస్ఫుల్ గా చేరిపోయేటువంటి అవకాశం ఉంది. ఎవరైతే చేరతారో వాళ్ళకి హక్కులు కల్పించేటువంటిగా అయినట్లయితే, ఎవరైతే ఇల్లుండో స్థలం ఉండో తీసుకొని చేరకుండా అద్దెలకి ఇవ్వట ఇవ్వటమో అమ్ముకోవటమో చేస్తున్నారు అధ్యక్ష. అటువంటి నిరోధించేటువంటి దానికి అటువంటి జరగకుండా ఉండాలి అంటే ఎవరు కరెక్ట్ గా ఇల్లు లేదు స్థలం లేదు అద్దెలుకుంటున్నారో వాళ్ళకి గనక కేటాయించినట్లయితే అధ్యక్ష, తప్పకుండా టిడ్కో ఇల్లు మొత్తం కూడా ఫుల్ గా చేరిపోయేటువంటి అవకాశం ఉంది అధ్యక్ష. అలా కాని పక్షంలో ఈ ఇల్లు ఇది ఒక పథకం అయిపోయింది అధ్యక్ష. రాష్ట్రంలో ఇళ్ల స్థలాలు రెండు సార్లు మూడు సార్లు తీసుకోవటం, ఇల్లున్నోళ్ళు మరొక ఇల్లు తీసుకోవటం, రాజకీయ పలుకుబడి ఉపయోగించి తీసుకోవటం, దీనివల్ల అక్కడ ఉన్నటువంటి మన పర్పస్ సాల్వ్ కావట్లేదు అధ్యక్ష. దీన్ని సీరియస్ గా అన్ని నియోజకవర్గాల్లో ఎవరైతే చేరతారో, ఎవరైతే కుటుంబాలు అక్కడ ఉంటారో, ఆఫ్టర్ వన్ ఇయర్ కనుక వాళ్ళకి రైట్స్ కల్పిస్తే అధ్యక్ష, ఈ టిడ్కో హౌసెస్ తప్పకుండా అందరూ అక్కడ చేరిపోయేటువంటి అవకాశం ఉంది. కాబట్టి దీని మీద ఆ ఫైవ్ పర్సెంట్ పనులు పూర్తి చేసి ఆ బ్యాంకులు కూడా క్లారిటీ ఇవ్వాలి అధ్యక్ష. బ్యాంకు కూడా మారిటోరియం ఇస్తారా? ఎందుకంటే గత ఐదేళ్లు నిర్వీర్యం చేశారు. మారిటోరియం ఇచ్చి ఇప్పుడు ఎవరైతే బెనిఫిషరీస్ దాంట్లో చేరతారో, గతంలో ఉన్నటువంటి వాళ్ళు కానీ మారిటోరియం ఇస్తే అధ్యక్ష, ఈ లబ్ధిదారులు కూడా కొంత రిలాక్సేషన్ ఇచ్చినట్టు అవుతుంది అధ్యక్ష. దాని మీద కూడా ఒక స్పష్టత తీసుకురావాలని కన్సర్న్ మినిస్టర్ గారిని కూడా నేను కోరుతా ఉన్నాను అధ్యక్ష. జరిగిన అవకతవకల మీద నేను మా రిక్వెస్ట్ ఏంటంటే ఏడు వేల ఎనిమిది వందల కోట్ల అవినీతి జరిగింది అధ్యక్ష నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో. దీని మీద పూర్తిగా విచారణ జరిపి ఈ నివాస యోగ్యానికి అనువుగా లేనటువంటి భూములు ఏ విధంగానైతే ప్రభుత్వానికి కట్టబెట్టి పేదల పేరిట మోసం చేశారో పూర్తి విచారణ చేసి చర్యలు తీసుకోవాలని కోరుతున్నాను అధ్యక్ష. చిలకలూరుపేటని పదే పదే చెప్పడం కూడా ఇష్టం లేదు అధ్యక్ష. ఆ అవినీతి మంత్రి గురించి వాళ్ళ పార్టీ వాళ్ళే కోర్టుకు వెళ్ళారు అధ్యక్ష. టీడీపీ వాళ్ళు, కూటమి వాళ్ళు కాదు, వైసీపీకి సంబంధించినటువంటి వాళ్లే ఆ అవినీతి మంత్రి మీద హైకోర్టుకు వెళ్ళి మా దగ్గర డబ్బులు తీసుకున్నారు, ఎకరానికి పది లక్షలు డబ్బులు ఇవ్వకపోతే చెక్కులు కూడా తీసుకున్నారు అధ్యక్ష. ఆ పేమెంట్ రావాలంటే చెక్కులు తీసుకొని ఇచ్చారు. హైకోర్టు కూడా నోటీసులు ఇచ్చింది అధ్యక్ష. వెంటనే వాళ్ళకి తిరుగు డబ్బులు ఇచ్చి తిరుగు డబ్బులు ఇచ్చి వాళ్ళు హైకోర్టులో విత్డ్రా చేసుకున్నటువంటి సందర్భాన్ని ఈ రాష్ట్రంలో నూట డెబ్బై ఐదులో ఎక్కడా జరగనటువంటి చిలకలూరుపేటలో జరిగింది అధ్యక్ష. స్వాతంత్రం వచ్చినాక ఎవరు చేయలే ఇంత అవినీతి అన్ని రంగాల్లో, ఒక టిడ్కో అని కాదు, ఒక భూములనే కాదు, ప్రతి దాంట్లో నేను వాళ్ళ పేరు చెప్పడం కూడా పదే పదే ఇష్టం కూడా లేదు అధ్యక్ష.
కానీ పదే పదే చెప్తున్నారు.
పదే పదే పేరు చెప్పడం అందుకని అవినీతి మంత్రి చిలకలూరుపేట అంటున్నా అంటే రాష్ట్రం మొత్తం తెలుస్తుంది కాబట్టి ఆ అవినీతి మంత్రి గురించి ఆ స్టోన్ క్రషర్స్ వాళ్ళది కూడా ఈ మధ్య ఏసీబీ పోయింది అధ్యక్ష. అంటే వీలైనంత త్వరగా బ్యాంకు నుంచి ఒక స్పష్టత తీసుకొచ్చి గత ప్రభుత్వంలో మార్చినటువంటి వాళ్ళే కాకుండా నారాయణ గారు ఉన్న టైంలో ఎలక్ట్రానిక్ డ్రా తీసి ఎవరికైతే ఇచ్చామో వారికి మరలా తిరిగి కేటాయించి ఎవరి నివాసం ఉంటే వారికే గనక ఇల్లు మనం స్వాధీనం చేస్తే దీనికి ప్రభుత్వం యొక్క ఉద్దేశం, చంద్రబాబు నాయుడు గారి యొక్క కల, పేదల పక్షాన ఉండేటువంటి చంద్రబాబు నాయుడు గారి కల సాకారమయ్యేటువంటి అవకాశం ఉందని మీ ద్వారా తెలియజేస్తున్నాను అధ్యక్ష.
శ్రీమతి.